Palamaner నందు నూతన విద్యా విధానానికి శ్రీకారం చుడుతూ నిర్మించిన పాఠశాల నేషనల్ పబ్లిక్ స్కూల్. ఆహ్లాదకర వాతావరణంలో విశాలమైన తరగతి గదులతో, డిజిటల్ బోర్డ్స్తో, అన్ని హంగులతో నిర్మించబడిన పాఠశాల మీ పిల్లల భవిష్యత్తును నిర్మించడంలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. పాఠశాల కరస్పాండెంట్ మరియు ప్రిన్సిపల్గా విద్యా వ్యవస్థలో గణనీయమైన అనుభవం గడించిన శ్రీ ఎస్ ప్రమోద్ కుమార్ గారు, ఎంఎస్సి ఎంఈడి, ఒక మ్యాథ్స్ టీచర్గా తన వృత్తిని ప్రారంభించి lecturer in mathematics, IIT mathematic ఎక్స్పర్ట్గా మరియు జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్గా సుమారు 25 సంవత్సరాల అనుభవంతో ఈ నేషనల్ పబ్లిక్ స్కూల్ను ఉన్నతంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఉన్నారు. పిల్లల కలలకు రెక్కలు కల్పిస్తూ అందమైన రంగులతో ఆనందం వెల్లివిరిసేలా నర్సరీ, ఎల్కేజీ మరియు యూకేజీ తరగతి గదులు, ప్లే మెటీరియల్తో వారికి ఆత్మీయతను పంచడం, నేటి పోటీ ప్రపంచానికి అనుకూలంగా తరగతి గదులలో చాక్ అండ్ టాక్ కాకుండా పూర్తి డిజిటల్ బోర్డ్స్ సహాయంతో సృజనాత్మకతను జోడిస్తూ యాక్టివిటీ బేస్డ్ మరియు ఇంటరాక్టివ్ మెథడ్స్లతో ఒత్తిడి లేని విద్యా విధానాన్ని అమలుపరుస్తున్నాము. కంప్యూటర్కు ప్రాముఖ్యతనిస్తూ సాంకేతికతను అందిపుచ్చుకునే విధంగా ఏర్పాటు చేయబడిన కంప్యూటర్ ల్యాబ్, పరిశుభ్రతకు ప్రాముఖ్యతనిస్తూ తరగతి గదులు, పాఠశాల పరిసరాలు, వాష్రూమ్స్లనందు పూర్తి శుభ్రత పాటించడం. విద్యార్థి జీవితంలో పాఠశాల ఒక ప్రముఖ భాగం. అది అర్థవంతంగా మరియు ఆహ్లాదంగా కొనసాగాలని, వారి కలలను సాకారం చేసే దిశగా విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు ఏర్పరచాలని పలమనేరు మరియు పరిసర ప్రాంతాల ప్రజలను కోరుతూ, పాఠశాలను సందర్శించండి, ఉన్నత వసతులను వీక్షించండి. మన పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో మీ కృషికి తోడ్పాటుగా మీ పిల్లలను చేర్పించాలని ఆహ్వానం పలుకుతున్నాం. అడ్మిషన్స్ ప్రారంభమైనవి. National public school, Keelapatla cross, Gangavaram, Palamaner.
నాయకత్వం, నాయకత్వం, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు. నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. గారి నాయకత్వం, జగనన్న గారి నాయకత్వం, జగనన్న గారి నాయకత్వం.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్.
నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై మహానాడు, జై మహానాడు. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారి సారథ్యంలో కడపలో జరుగుతున్న మహానాడు కార్యక్రమానికి గంగవరం మండలం నుంచి భారీ స్థాయిలో తెలుగు తమ్ముళ్ళు బయలుదేరి వెళ్తున్నారు. 8 బస్సులు, 25 కార్లలో ఈరోజు గంగవరం మండలం నుంచి పెద్ద ఎత్తున యువత మరియు నాయకులందరూ కూడా కలిసి కడపలో జరుగుతున్న మహానాడుని విజయవంతం చేయడానికి ఈరోజు పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం నుంచి కూడా పెద్ద ఎత్తున ఈరోజు మహానాడు కార్యక్రమానికి, ఈరోజు జరిగే బహిరంగ సభని విజయవంతం చేయడానికి అమర్నాథ్ రెడ్డి గారి సారథ్యంలో పలమనేరు నియోజకవర్గం నుంచి, గంగవరం మండలం నుంచి కూడా పెద్ద ఎత్తున ఈరోజు పసుపు పండగ, కడపలో జరిగే పసుపు పండగకి ఈరోజు తెలుగు తమ్ముళ్ళందరూ కూడా ఈరోజు బయలుదేరి పయనమై బయలుదేరుతున్నాము. ఈనాటి మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఎన్టీఆర్. చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
నమస్కారం. ప్రతి సంవత్సరం జరిగే విధంగానే ఈ సంవత్సరం కూడా ఎన్టీ రామారావు గారి యొక్క జయంతి సందర్భంగా ప్రతి ఏటా ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్కసారి మహానాడు జరుగుతుంది. అదేవిధంగా అందులో భాగంగానే ఇప్పుడు పలమనేరు సంబంధించి అమరన్న గారి ఆధ్వర్యంలో అందరూ కడపకి మహానాడుకి బయలుదేరుతున్నాము. ఎప్పుడు కనీ విని ఎరిగిన విధంగా కడపలో బ్రహ్మాండంగా ఈసారి మహానాడు చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు కానీ, అదేవిధంగా పబ్లిక్ కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ అందరూ ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. గత కొన్ని ఏళ్లకు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు జరిగినాయి కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ పార్టిసిపెంట్ అయ్యేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. భాయ్, దుబ్బులే వద్దు భాయ్, స్లో చేయండి భాయ్. ఏ, సాది, కూర్చోండి సార్.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్! అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం. జై మహానాడు, జై మహానాడు.
నాకు కనిపిస్తా.